Welcome to PRAJAA TV TELUGU. ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం.
ప్రకటించాలి పంటల బీమా వెంటనే ప్రకటించాలి. నార్పల మండలాన్ని కరువు మండలంగా వెంటనే ప్రకటించాలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం అనంతపురం జిల్లా సమితి ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ ధర్నా కార్యక్రమానికి నాతో పాటు రైతు సంఘం నియోజక అధ్యక్షులు మధు యాదవ్, సిపిఐ మండల కార్యదర్శి గంగాధర, రైతు సంఘం మండల కార్యదర్శి లలితమ్మ, సిపిఐ మండల సహాయ కార్యదర్శి చాపల రామంజీ, సుధాకర, అదేవిధంగా నాగరాజు, అదేవిధంగా అందరూ కూడా ఇక్కడ హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత 2 రోజుల కిందట అనంతపురం జిల్లాని కరువు జిల్లాగా ప్రకటించుకోకుండా కేవలం రాష్ట్ర వ్యాప్తంగా 3 జిల్లాల్లో 32 మండలాలు మాత్రమే కరువు మండలాలుగా ప్రకటించారు. అది కూడా సత్యసాయి జిల్లాలో 25 మండలాలు ప్రకటించారు. అక్కడ కూడా సత్యసాయి జిల్లా ఉమ్మడి జిల్లాగా ఉండేది మనది. కానీ మన అనంతపురం జిల్లాని ఎందుకు ఈ కరువు రక్కసి కాలేదని చెప్పి ఈరోజు వ్యవసాయ శాఖ అధికారులు ఏం గణాంకాలు చెప్పారో తెలియదు కానీ పంపించారు. ఇక్కడ అనంతపురం జిల్లా కరువు జిల్లాగా కరువు మండలం ఒక్క మండలాన్ని కూడా ప్రకటించలేదు. దాన్ని పూర్తిగా వ్యవసాయ శాఖ అధికారుల నిర్లక్ష్యాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మీకు వ్యవసాయ శాఖ అధికారులకు ఏమైనా గత 10 సంవత్సరాలుగా వరుస కరువులతో, నిత్యం కరువు కాటకాలతో అనంతపురం జిల్లా వలసలతో సతమతం అవుతున్నది. అది మీకు కూడా తెలుసు. ప్రతి ఒక్క సంవత్సరం కేంద్రం నుంచి కరువు బృందం రావడము, జిల్లా వ్యాప్తంగా ప్రాంతాల్లో పర్యటించడము, అక్కడ కరువు నివేదిక తయారు చేయడము, కరువు సహాయక చర్యలు చేపట్టకపోవడం చాలా దుర్మార్గమైన విషయము. కనీసం పంట నష్ట పరిహారం వస్తుందన్న ఆలోచనతో మన అనంతపురం జిల్లా కరువు జిల్లాగా ప్రకటిస్తారని చెప్పి నవంబర్ 1 వరకు చాలా మంది ఆలోచన చేశారు. రైతు మేధావులు, వ్యవసాయ రంగ నిపుణులు చాలా మంది చెప్తున్నారు, అయ్యా జూన్ ఖరీఫ్లో స్టార్ట్ అయినప్పటి నుంచి వర్షాలు సరిగా లేక చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు, పంట ఎదుగుదల లేదు, వేరుశనగ పంట పరిస్థితి అదే, పత్తి పంట పరిస్థితి అదే అని తెలిసి కూడా మీరు వాతావరణ శాఖ అధికారులు కానీ వాతావరణ అధికారులు కూడా మీరే చెప్తున్నారు, అయ్యా జూన్ మాసంలో ఇన్ని మిలీమీటర్ల వర్షపాతం నమోదు కావాలంటే ఈరోజు 30% లోటు వర్షపాతం నమోదు, జూలైలో కూడా ఆ విధంగా ఉంది, ఆగస్టులో అదే విధంగా ఉంది, సెప్టెంబర్లో అదే విధంగా ఉంది అని చెప్పి మీ వాతావరణ శాఖ గణాంకాలు చెప్తున్నాయి. మీరు వ్యవసాయ శాఖ అధికారులు జేడీ గారు జిల్లా వ్యాప్తంగా చూసాం, మేము కూడా చాలా ప్రాంతాల్లో తిరిగారు, పంటల పర్యవేక్షణ చేశారు, మీరు ఏం చేశారని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. అయ్యా వ్యవసాయ శాఖ అధికారులు మీకు తెలుసు ఏ పంట ఎప్పుడు పెట్టాలా ఏం కథ అనేది. కానీ వ్యవసాయ శాఖ అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం వల్ల ఈరోజు పంటలు పూర్తిగా నష్టపోవడం జరిగింది.
ఎక్కడ కూడా పంట ఎకరాకి 10 బస్తాలు 15 బస్తాలు కావాల్సిన వేరుశనగ 2 బస్తాలు మాత్రమే అవుతున్నాయి. అది మీకు కూడా తెలుసు. కానీ వాతావరణ బీమాను ప్రవేశపెట్టారు కదా, వాతావరణ బీమాలో మార్పులు ఇచ్చారని మీకు కూడా తెలుసు కదా. గత సంవత్సరం కరువు మండలాలుగా ప్రకటించారు కదా, 7 మండలాలు. గత సంవత్సరం 3 లక్షల హెక్టార్లు పంటలు వేసి ఈ సంవత్సరం 2 లక్షల 20 హెక్టార్లు పంటలు వేశారని మీ వ్యవసాయ శాఖ గణాంకాలు చెప్తున్నాయి. మీరు ఆ గణాంకాలు చెప్పినప్పుడు 1,00,000 హెక్టార్లు తగ్గినాయి పంటలు. ఎందుకు తగ్గాయి? వేరుశనగ గిట్టుబాటు లేదు. వేరుశనగ 30 నుంచి 40 వేల రూపాయలు పెట్టుబడి పెట్టాలా? పెట్టుబడి పెడితే కనీసము 2,000 కూడా 10,000 5,000 రూపాయలు కూడా వచ్చే పరిస్థితి లేదు. అది మీకు తెలుసు. అయినా కూడా ప్రత్యామ్నాయ విత్తనాలు వేయాలంటారు. ఈరోజు మొక్కజొన్న పంట విస్తారంగా మన జిల్లాలో పెట్టుబడి పెట్టడం జరిగింది. గత 2,500 మొక్కజొన్నకు కింటా ధర ఉండేది. కానీ పత్తి అదే కింటా 2,400 మద్దతు ధర ప్రకటించారు క్వింటాల్కి. కానీ మీరు ఆ మద్దతు ధరతో ఏమైనా కొనుగోలు చేస్తున్నారని చెప్పి వ్యవసాయ శాఖలో ప్రశ్నిస్తున్నాం. ఈ విధంగా రైతులు ఇబ్బందులు పెడుతున్నారు. మీరు వేరుశనగ 2,000 రూపాయలతో కొనుగోలు చేస్తున్నారు. 42 కేలు బస్తా ధర 3,500, 42 కేలు బస్తా ధర మామూలుగా అమ్మేవాళ్ళు. కానీ వేరుశనగ పూర్తిగా దానిపైన నిర్లక్ష్యం చేయడం వల్ల, దాని మద్దతు ధర ఇవ్వకపోవడం వల్ల, వేరుశనగ కొనుగోలు కేంద్రాలు చేయకపోవడం వల్ల వేరుశనగ పూర్తిగా మన జిల్లాలో పక్కన పెట్టడం జరిగింది. ఈరోజు 5-6 లక్షల ఎకరాల్లో
ఏవో సార్కి ఇచ్చేసేయండి అది సార్.
మీరేం
మేము బండ్లపల్లి అండి. లేదు, ఎమర్జెన్సీ.
అనేక సందర్భాల్లో కూడా డిమాండ్ చేశాం మేము. అయ్యా రైతు సంఘం ప్రతినిధులుగా, రైతు సంఘం నాయకులుగా, అయ్యా మన జిల్లా పూర్తిగా వెనుకబడిపోతుంది, మన జిల్లాను ఆదుకోవాల్సిన బాధ్యత ఈ పాలకులది. ఈ ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి, ఆ పార్టీ ఈ పార్టీ అని చెప్పి అధికారంలోకి రాకముందు అయ్యా రైతుల వెన్నెముక, రైతులు అన్ని విధాలుగా ఆదుకుంటాం, మేము అధికారంలోకి వస్తే పంట నష్టపరిహారము విరివిగా ఇస్తాం, పంటల బీమా 90%తో ప్రకటిస్తాం, పంటల బీమాతో పాటు ఉచితంగా విత్తనాలు అందిస్తాం. అన్ని కళ్ళబొల్లి మాట చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులు పూర్తిగా పక్కన పెట్టడం జరుగుతుంది. దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. అయ్యా ఈరోజు ఆలోచన చేయండి, రైతులు అనుకుంటే ప్రభుత్వాలు కుప్పకూలుతాయి. ఒకసారి ఆలోచన చేసుకోండి. మేము చెప్తున్నా వరుస కరువులతో నష్టపోతుంటే మీరు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఈ పాలకులు, కూటమి ప్రభుత్వము పూర్తిగా నిర్లక్ష్య వహిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఒకసారి ఆలోచన చేయండి, ఖరీఫ్లో వేరుశనగ విత్తనాలు అయ్యా పంట సరిగా వర్షాలు లేక విత్తనాలు వేయలేదు. మా ప్రత్యామ్నాయ విత్తనాలు పెసర, అలసంద, ఉలవ, సద్ద, కంది అన్ని కూడా ఉచితంగా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తాం. కనీసం 90% సబ్సిడీతో కూడా ఇవ్వలే విత్తనాలు. దాన్ని అక్కడ పక్కన పెట్టడం జరిగింది. మరి అక్టోబర్లో అంటే ఇప్పుడు స్టార్ట్ అయింది, రబీ స్టార్ట్ అయిన తర్వాత పప్పు శనగ విత్తనాలు ఇవ్వాలి. చాలా ప్రాంతాల్లో రేగడి ప్రాంతాల్లో చాలామంది వేసేవాళ్ళు, గత ప్రభుత్వాల్లో ఇచ్చేవాళ్ళు, చాలామంది చాలా మటుకు సబ్సిడీతోనే ఇచ్చేవాళ్ళు. ఈరోజు వేరు పప్పు శనగ విత్తనాలు కూడా సరిగా పంపిణీ చేయడం లే. అంటే రైతులు అంటే అంత అలుసా అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. అందుకే మేము డిమాండ్ చేస్తున్నాం, రైతులు పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తే, రైతుల పట్ల పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తే మీకు పుట్టగతులు ఉండవని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అందుకోసం మేము డిమాండ్ చేస్తున్నాం, అనంతపురం జిల్లా వ్యాప్తంగా 31 మండలాలను కరువు మండలాలుగా ప్రకటించాల్సిందే, కరువు సహాయక చర్యలు చేపట్టాల్సిందే, పంట నష్టపరిహారం ఇవ్వాల్సిందే.
కొద్దిగా.
చిన్న మీరు తీసుకో
ఓకే.
జిల్లా 25 మండలాలు ప్రకటించారు. కానీ వాతావరణము ప్రతి ఒక్క జూన్లో కానీ జూలైలో కానీ ఆగస్టులో కానీ వర్షపాతము చాలా లోటు వర్షపాతం అని చెప్పి మీ గణాంకాలే చెప్తున్నాయి. పంటలు కూడా 3.5 లక్షల హెక్టార్లు గత సంవత్సరం వేసి ఈ సంవత్సరం 2 లక్షల హెక్టార్లు వేశారని చెప్పి తెలుసు. కానీ మనకి ఎందుకు ఈ జిల్లాలోకి ఎందుకు కరువు జిల్లాగా ప్రకటించలేదు? కొంచెం ఒక్క మండలం కూడా లేదా?
జిల్లా తెలుగు నార్పల మండలం అయితే రైన్ఫాల్ ఎక్సెస్లో ఉంది. ఆగస్టు సెప్టెంబర్ వర్షానికి మన నార్పల మండలము అధిక వర్షపాతం కింద నమోదైంది మండలం.
మేము జిల్లా వ్యాప్తంగా ఇప్పుడు ఈరోజు చూశారు మీరు చూడండి, జిల్లా వ్యాప్త పరిస్థితి ఏమంటుందంటే జిల్లా వ్యాప్తంగా లోటు శాతం వర్షపాతం జరుగుతుంది.
అది జిల్లా వ్యాప్తంగా ఇచ్చారు, నేను పంపిస్తాను.
జరిగినప్పుడు కనీసం ఒక్క మండలాన్ని కూడా ప్రకటించకపోవడం వ్యవసాయ శాఖ నిర్లక్ష్యం అని మాకున్న అభిప్రాయం. ఎందుకంటే కనీసం ఒక్క మండలం కూడా లేదా అంటే పక్కన 25 జిల్లాలు ప్రకటిస్తే, 25 మండలాలు ప్రకటిస్తే సత్యసాయి జిల్లాలో, అనంతపురం జిల్లాలో 31 మండలాలు కూడా అంటే వర్షపాతం పూర్తిగా అంటే బోర్డే కదా అడ్డం మనకి, ఏదో ప్రకాశమో లేకపోతే నెల్లూరు ఒకటి అనుకోవచ్చు, ఇది పరిస్థితి.
అంటే జిల్లా మొత్తం తెలియదు కానీ నేను పంపిస్తాను, మీరు ఇచ్చారు మండలం అయితే నేను చెప్పగలను. జిల్లా మీరు ఇచ్చారు కాబట్టి ఇది మా త్రూ ఎంఆర్ఓ.
అది అదే పరిస్థితి. కానీ నార్పల మండలం కూడా ఒకసారి ఆలోచన చేద్దాం. ఎక్కువ అవుతున్నాయా అలే కదా వేరుశనగ బస్తాలు ఎన్ని అవుతున్నాయి
డ్రౌట్ అనేది 5 అంశాల మీద ఆధారపడి ఉంటుంది.
నాకు 10 బస్తాలు కానీ ఆడైనా
ఫస్ట్ వర్షపాతం తీసుకుంటాం. వర్షపాతం క్రైటీరియా సక్సెస్ అయితేనే మిగతావి తీసుకుంటాం. వర్షపాతం అనేది మన ఖరీఫ్ సీజన్లో అధిక వర్షపాతం ఉన్న మండలాలుగా రికార్డ్ అయింది. ఎందుకంటే మనకు జూన్ జూలైలో డెఫిసిట్ ఉన్నది కరెక్ట్.
ఇప్పుడు మనకి ఎంత వచ్చింది సార్ అధిక వర్షపాతం?
మనకి ఆగస్టు 18 నుంచి వర్షపాతం నమోదైంది. దాదాపు 372 mm పడాల్సిన చోట 38% ఎక్సెస్ పడింది.
అంటే నేను అంటే జూన్ జూలై అసలు వర్షాలు పడలే, అసలు వర్షాలు ఇత్తనం కూడా వేయలేదు.
డెఫిసిట్ ఉన్నది, నేను చెప్తున్నాను.
అది దాన్ని కూడా మనం ఆలోచన చేయాలి కదా అంటున్నా. ఆ బేరీజ్ కూడా తీసుకోలేదు. జూన్ జూలై కూడా మనకు వాతావరణ గణాంకాలు తీసుకోవాలి కదా.
నేనైతే పంపించాను. అది మనకు ఆగస్టు సెప్టెంబర్లో అధిక వర్షపాతం వల్ల మనకు వర్షపాతం అధికంగా ఉండే మండలం కింద మనకి ఉంది నార్పల మండలం. దాంతోడు మనకు అగ్రికల్చర్ వ్యవసాయ పంటలకు సంబంధించి ఓన్లీ 55% మనకి, ఎందుకంటే జూన్ జూలైలో వర్షం లేకపోవడం వల్ల మనకు సాగు కావడం కూడా 55% సాగు అయింది. అంటే మనకి అధిక వర్షపాతం వల్ల ఇది డ్రౌట్ మండలం కరువు మండలంలో రికార్డు కాదు.
నీళ్ళ
అది కూడా మీరు ఇచ్చారు కాబట్టి దీన్ని త్రూ ఎంఆర్ఓ ద్వారా మనం
మీరు ఎంఆర్ఓ ఆఫీసర్లు ఎవరు లేరు సార్?
లేదు. మేడంకి అర్జెంట్గా ఉందని అక్కడ వెళ్ళారు, బండ్లపల్లి ఏదో
గతంలో కానీ ఒక 6 సార్లు
ఇచ్చినాం సార్ మేము రేషన్ గాను ఇండ్ల పట్టాల గురించి ఇచ్చినాము.
మధ్యాహ్నం అవుతుంది అప్పుడు ఏమన్నా మనం దాంట్లో వచ్చినప్పుడు వస్తుంది కదా ఏమన్నా.
అసలు అర్హులు ఎవరు, ఏం పరిస్థితి అని అసలు ఇంతవరకు అసలు మాకు చెప్పనే లేదు. నాలుగైదు సార్లు వచ్చినాం మేము, వచ్చి అడిగినాం, అప్పుడు కానీ రెస్పాన్స్ లేదు మాకు.
హౌసింగ్.
కనీసం సచివాలయాలకి ఫార్వర్డ్ చేసి వాళ్ళని కనుక్కొని చేద్దాం అనేది అది కానీ లేదు మాకు, ఇన్ఫర్మేషనే లేదు.
హౌసింగ్.
హౌసింగ్
ఇక్కడ ఇచ్చినాడు.
ఎవరు చూసినారా?
3
3 నెలలు. 3 నెలలు అయితే ఇంకేం బా, ఇప్పుడు ఏం తెలుసు మరి మా ఏరియాలో.
మేడం మేడం
మేడం గారు వస్తారా?
మధ్యాహ్నం
సర్లే, ఇవి ఇస్తాము, మేడం గారు కూడా ఇవ్వండి, మళ్ళీ మేము వచ్చి కలుస్తాము.
గతంలో కానీ నాలుగైదు సార్లు ఇచ్చినాం సార్ మేము, అసలు దానికి ఇన్ఫర్మేషనే లేదు
హౌసింగ్ గతంలో కూడా ఇచ్చాము బ్రదరు, గతంలో కూడా ఇచ్చినాము. కానీ ఇప్పుడు మేము సింగర్ వాళ్ళంతా ఆన్లైన్లో పెట్టి ఇచ్చినాము. అంటే మేము అర్జీలు ఇచ్చిన తర్వాత దాంట్లో హౌసింగ్లు ఉన్నాయా, వాళ్ళకి ఏమైనా పట్టాలు ఇచ్చారా లేకపోతే ఏం లేవా అనేది ఆ లిస్ట్ ఎందుకు పెట్టలేదు నాకు అర్థం కాదు.
అనేది కానీ లేదు. అన్నీ ఇచ్చినాం సార్ మేము, ఎంఆర్ ఆఫీస్లోనే ఇచ్చినాం, 4 సార్లు ఇచ్చినాము.
అన్ని ఇచ్చాము. అన్ని చూడు, అందుకే సింగర్ వాళ్ళు ఎంఆర్ఓ ఈ విధంగా ఇమ్మంటే అన్ని ఇచ్చేసినాము, ప్రొఫార్మ్ ఇచ్చిన ఆ విధంగా ఇచ్చినాము.
దీంట్లో తీసుకొని మనకి ఎలిజిబుల్ ఎవరైతే ఎలిజిబుల్ లిస్ట్ ఎందుకు లేదు, వీళ్ళ ప్రాబ్లం ఏమని మనకు రెస్పాన్స్.
రిమార్క్స్ కూడా ఏంటంటే అది మీ ఆడ కూడా.